బీహార్లోని పశ్చిమ చంపారన్ జిల్లా నౌతన్ పోలీస్ స్టేషన్ సిబ్బందికి ఓ విచిత్రమైన సమస్య ఎదురైంది. అక్రమంగా మద్యం రవాణా ఘటనలో పట్టుబడిన ఓ గుర్రం ఇప్పుడు వారికి తలకు మించిన భారంగా మారింది. స్మగ్లర్ పరారీలో ఉండటంతో ఆ అశ్వానికి ఆహారం అందించి సంరక్షించాల్సిన బాధ్యత పోలీసులపై పడింది. మే ఇరవై ఏడవ తేదీన నౌతన్ పోలీసులు జరిపిన దాడిలో ఈ గుర్రం పట్టుబడింది. సుమారు యాభై లీటర్ల అక్రమ మద్యాన్ని దానిపై రవాణా చేస్తుండగా అధికారులు గుర్తించారు. ఆకాష్ యాదవ్ అని స్థానిక స్మగ్లర్ ఈ పని చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు. అయితే ఈ దాడి సమయంలో ఆకాష్ యాదవ్ తప్పించుకుని పారిపోయాడు. అతని కోసం గాలింపు చర్యలు కొనసాగుతుండగానే పట్టుబడిన గుర్రం సంరక్షణ పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. ప్రస్తుతం ఈ గుర్రాన్ని పోలీస్ స్టేషన్ ఆవరణలోనే ఉంచి చూసుకుంటున్నామని Nautan police station S I Rajesh Kumar తెలిపారు. పోలీస్ స్టేషన్ ఖర్చులతోనే దానికి పచ్చిగడ్డి, శనగలు, బెల్లం వంటివి ఆహారంగా అందిస్తున్నామని, సరైన సంరక్షకుడు దొరికే వరకు మేమే దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలని ఆయన వివరించారు. గుర్రాలను సంరక్షించడంలో అనుభవం ఉన్న ఏదైనా జంతు ప్రేమికుడిని గుర్తించి వారికి ఈ గుర్రాన్ని అప్పగించేందుకు సహాయం చేయాలని పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉన్నతాధికారులను కోరారు. సరైన వ్యక్తి దొరికిన తర్వాత అధికారిక ప్రక్రియ ద్వారా గుర్రాన్ని వారికి అప్పగిస్తారు. అయితే ఈ గుర్రాన్ని తీసుకునే వ్యక్తి నుంచి అఫిడవిట్ తీసుకుంటామని, దానికి సరైన సంరక్షణ కల్పిస్తామని వారు హామీ ఇవ్వాలని తెలిపారు. ఈ అప్పగింత విషయాన్ని కోర్టుకు కూడా తెలియజేస్తామని ఎస్ఐ రాజేష్ కుమార్ తెలిపారు. కేసు విచారణ సమయంలో అవసరమైనప్పుడు గుర్రాన్ని కోర్టులో హాజరుపరచాల్సి ఉంటుందని కూడా ఆయన స్పష్టం చేశారు. విచారణ పూర్తయి తీర్పు వెలువడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ గుర్రాన్ని వేలం వేస్తుంది. కోర్టు ప్రక్రియ కొనసాగినంతకాలం గుర్రాన్ని సంరక్షించిన వ్యక్తికి వేలంలో దాన్ని కొనుగోలు చేసేందుకు మొదటి అవకాశం కల్పిస్తారు. ఒకవేళ వారు ఆసక్తి చూపకపోతే ఇతరులకు ఆ అవకాశం దక్కుతుంది. ఇప్పుడు ఈ వ్యవహారం స్థానికంగా ఆసక్తికర చర్చకు దారితీసింది.